A Knight of the Seven Kingdoms fifth episode episode చూడగానే ఆ Excitment లో నాకెంత నచ్చిందో ఒక షార్ట్ చేశాను. తర్వాత అబ్జర్వ్ చేసింది ఏంటంటే కొంతమందికి ఆ ఫ్లాష్ బ్యాక్ పోర్షన్ నచ్చలేదు. కానీ నిజంగా కథతో ముందు నుంచి కనెక్ట్ అయి ఉండి ఆ వరల్డ్ గురించి బాగా తెలుసున్న వాళ్ళకి, లేదంటే జస్ట్ స్మాల్ డీటెయిల్స్ అబ్జర్వ్ చేసి ఎంజాయ్ చేసే హ్యాబిట్ ఉన్న వాళ్ళకి కూడా ఈ ఎపిసోడ్ ఖచ్చితంగా నచ్చుతుంది. అవన్నీ ఏంటో ఎలాగో ఈ వీడియోలో ముందు ముందు చెప్తాను. ఇక ఈ episode title in the name of the mother, అసలు ఆ టైటిల్తోనే ఎన్నెన్ని కనెక్షన్స్ ఎపిసోడ్ పొడవునా కనిపిస్తాయో గమనిస్తేనే మేకర్స్ మీద గౌరవం విపరీతంగా పెరిగిపోతుంది. ఇది కదా డెడికేషన్ అంటే అనిపిస్తుంది. ఇప్పటి వరకు ఈ ఎపిసోడ్ కానీ ఇంతకు ముందర ఎపిసోడ్స్ కానీ చూడకపోయింటే జియో హాట్ స్టార్లో స్ట్రీమ్ అవుతున్నాయి, చూశాకే ఈ వీడియో చూడండి. ముందే చెప్తున్నాను, స్మాల్ డీటెయిల్స్ అన్ని డిస్కస్ చేస్తాను కనుక వీడియో కొంచెం పెద్దగా ఉండొచ్చు. ఇమేజెస్ ఎడిటింగ్ లాంటి వాటి మీద దృష్టి పెట్టట్లేదు, ఎందుకంటే అవన్నీ వెతికి సరిగ్గా ఎడిట్ చేయాలంటే చాలా చాలా టైం పట్టేస్తుంది. అందుకే విజువల్ క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయకుండా చూడండి. డంక్కి ఏడుగురు ఛాంపియన్స్ దొరికేశారు. ఎవ్వరూ ఊహించని విధంగా ఐరన్ థ్రోన్కి ఎయిర్ అయిన బేలార్ టార్గేరియన్ dunk వైపు నుంచి పోరాడడానికి వచ్చాడు. ఇప్పుడు dunk టీంలో dunk రేమల్ తప్ప మిగతా వాళ్ళంతా ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ ఉన్న నైట్సే. ఇక బేలార్ అయితే మంచి స్ట్రాటజిస్ట్, అందుకే ఎలా పోరాడాలో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడు. dunk ఛాంపియన్స్ ఏడుగురు ఫెయిత్ ఆఫ్ the seven ఫార్మేషన్లో రౌండ్గా నిలబడి స్ట్రాటజీ డిస్కస్ చేసే ఆ ఏరియల్ షాట్తో ఎపిసోడ్ స్టార్ట్ అవుతుంది. కింగ్స్ గార్డ్ రాయల్ బ్లడ్కి హార్మ్ చేయకూడదనే రూల్ ఉండడం వల్ల వాళ్ళని తాను చూసుకుంటానని చెప్తాడు బేలార్. న్యాయం వైపు పోరాడాలని వచ్చిన రాబిన్ రైజ్లింగ్ కి అదంత కరెక్ట్గా అనిపించదు, కానీ న్యాయం గొడవ గాడ్స్ వదిలేద్దాం అన్నది బేలార్ పాయింట్ ఆఫ్ వ్యూ. ఆ టైంలోనే ఎపిసోడ్ టైటిల్ కి ఫస్ట్ రిఫరెన్స్ వస్తుంది. మదర్ కి నువ్వంటే చాలా ప్రేమ కదా అని అడుగుతాడు లోనెల్ బెరాతియన్ బేలార్ని. ఇక్కడ మదర్ అంటే రెండు అర్థాలున్నాయి. ఒకటి సెవెన్ గాడ్స్ లో మదర్, ఆమె తప్పు చేయని వాళ్ళని చిన్నపిల్లల్ని కాపాడే దేవత. బేలార్ ఇలా తన మొత్తం ఫ్యామిలీకి ఎదురెళ్ళి ఒక ఇన్నోసెంట్ వైపు నిలబడ్డాడు అంటే ఆ దేవత ప్రేమ అతని మీద ఉండబట్టేగా. కానీ లోనెల్ తన మాటలకు అర్థం నెక్స్ట్ సెంటెన్స్ తో క్లియర్ చేస్తాడు. స్వంత తల్లి ప్రేమను పొందని వాళ్ళంత తీవ్రంగా ఎవ్వరూ పోరాడలేరు అంటాడు. అది చాలా లోతైన అర్థం ఉన్న మాట. తల్లనే కాదు, కుటుంబం ప్రేమను పొంది పొందామన్న ఆనందంతో నమ్మకంతో పెరిగిన వాళ్ళకి, నెగ్లెక్ట్ అయ్యి అబ్యూజ్ అయ్యి పెరిగిన వాళ్ళకి ప్రపంచాన్ని చూసే దృష్టికోణం వేరువేరుగా ఉంటాయి. తల్లి ప్రేమతో పెరగడం వల్ల బేలార్లోని మంచితనం ఇంకా స్పాయిల్ అవ్వలేదని, అందుకే న్యాయం వైపు నిలబడుతున్నాడని చెప్పడం లోనెల్ మాటల వెనుకనున్న అర్థం. కానీ ఇది నార్మల్ వరల్డ్ కాదు కదా, మెడీవల్ బ్రూటల్ వరల్డ్. అందుకే తల్లి ప్రేమను పొందిన వాళ్ళు ఫైటింగ్లో వీక్గా ఉంటారు, అది సిగ్గుపడాల్సిన విషయం అని టాంట్ చేస్తున్నట్టుగా తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేస్తాడు లోనెల్. బేలార్ అటువంటి మాటలకి రియాక్ట్ అయిపోయే రకమేం కాదు కదా. వాళ్ళు చంపడానికి చూస్తారు, చాలా బ్రూటల్ గా ఫైట్ చేస్తారు. బీ విజిలెంట్ అంటే జాగ్రత్తగా ఉండండి అని don't die అంటాడు మిగతా ఛాంపియన్స్ తో. ఈ don't die అన్న మాట బుక్స్ లో మార్టిన్ రాయలేదు. ఎపిసోడ్ చివర్లో బేలార్ చనిపోవడం అన్న ఐరనీని ఒక్క వరల్డ్ లో మేకర్స్ ఇక్కడ గుర్తు చేయడం చూస్తే నిజంగానే నాకు ఫన్నీగా అనిపించింది. ఇది కదా డార్క్ హ్యూమర్ అంటే అనిపించింది. బేలార్ మాటలు విన్న ఎగ్ dunk ఏమవుతాడోనని భయపడతాడు. dunk కూడా చాలా చాలా నర్వస్ గా ఉన్న ఎగ్ కంటే పెద్దవాడు కదా, జాలి గుణం ఉన్నవాడు. ఆ పిల్లాడి ముఖం మీద నవ్వు చూసి వెళ్లాలనుకుని అంతకు ముందు వాళ్ళు అనుకున్న మాటల్ని రిపీట్ చేసి ఎగ్ నవ్వించాలని చూస్తాడు. జౌస్టింగ్ గేమ్స్ లో అయితే ఉండొచ్చు గానీ ట్రయల్ ఆఫ్ సెవెన్ లో స్క్వైర్ స్పీడ్ లో ఉండకూడదు కనుక dunk ల్యాన్స్ అందించేశాక ఎగ్ వెళ్లి వ్యూవర్స్ గ్యాలరీలో కూర్చుంటాడు. ఇక్కడ నుంచి మేకర్స్ తమ క్రియేటివిటీని మరింతగా చూపించారు. hedge knight స్టోరీ మొత్తం dunk పాయింట్ ఆఫ్ వ్యూలోనే జరుగుతుంది. ఈ ట్రయల్లో కూడా అంతే. అతను ఎలా ఏరియన్ని ఫేస్ చేశాడో, చుట్టూ జరుగుతున్నది అతనికి ఎంతవరకు కనిపించిందో, అలవాట్లేని ఆ ఆర్మర్ హెల్మెట్స్ లో ఎంతగా అతను సఫోకేట్ అయ్యాడో, అతని లోపలి భయాలు, ఇన్సెక్యూరిటీస్, పెయిన్ ఇవన్నీ hedge knight స్టోరీలో క్లియర్గా రాశారు మార్టిన్. అవన్నీ స్క్రీన్ మీద విజువల్ గానే కాకుండా ఆడిటరీగా కూడా చూపించారు మేకర్స్. ట్రయల్ మొదలవగానే dunk ఫ్రీజ్ అయిపోవడం, ఆ హెల్మెట్ లోంచి ఎదురుగా కొద్దిపాటి ఏరియా మాత్రమే అతనికి కనిపిస్తూ ఉండడం, టెన్షన్ వల్ల చుట్టూ జరుగుతుందంతా లో వాయిస్ లో వినిపించడం, ఊపిరి తీసుకునే స్పీడ్ పెరిగిపోయి తన బ్రీతింగ్ సౌండ్ తనకే గట్టిగా వినిపిస్తూ ఉండడం, ఇంతలో ట్రయల్ మొదలైనట్టుగా ఊదిన హార్న్ సౌండ్ చాలా భయంకరంగా అనిపించడం, ఎప్పుడూ ఒక్క యుద్ధంలో కూడా పార్టిసిపేట్ చేయని ఇన్ఎక్స్పీరియన్స్ వల్ల ఏం చేయాలో వెంటనే తెలియకపోవడం, ఇంతలో మళ్ళీ చుట్టూ గోలంతా గట్టిగా వినిపిస్తూ ఉండడం, తెలిసిన వాయిస్ అయిన ఎగ్ అరుపులు వినిపిస్తూ ఉండడం, ఆడియన్స్ రియాక్షన్, అలా ఆ గుర్రం మీద కూర్చుని లాన్స్ పట్టుకుని ఆ కొద్దిపాటి హెల్మెట్ ఖాళీలోంచి చూస్తూ dunk ఎక్స్పీరియన్స్ చేసిందంతా మనం కూడా ఫీల్ అవుతాం. dunk లేకపోయినా అతని హార్స్ థండర్ కి మాత్రం వార్ ఎక్స్పీరియన్స్ ఉంది. బుక్స్ లో అయితే అదే అతన్ని ముందుకు తీసుకెళ్తుంది. షోలో మాత్రం ముందు ఎగ్ దానికి ట్రైనింగ్ ఇచ్చాడు కనుక అతని వాయిస్ విని అది కదలడానికి రెడీ అవుతుంది. ఏదేమైనా dunk గుర్రం మీద ముందుకు వెళ్తూ ఉంటే కెమెరా అతని వెనక నుంచి అతని హెల్మెట్లోకి వెళ్ళిపోయి సడన్ గా అతని కళ్లతో జరుగుతున్నది చూపించే సీన్ చాలా చాలా ఇంపాక్ట్ఫుల్ గా ఉంది. అలా ట్రయల్లోకి ఎంటర్ అవుతూనే ఏరియన్ తన భయంకరమైన కూల్ హెల్మెట్ తో చాలా ఫాస్ట్ గా వచ్చి dunk ను పొడవడం, వెంటనే dunk గాయపడడం, చుట్టూ చూస్తే తన టీం మెంబర్ అయిన హంఫ్రీ హార్డింగ్ కింగ్స్ గార్డ్ వేటు కింద పడిపోవడం, ఎంతో ఇష్టంగా పెయింట్ చేయించుకున్న తన షీల్డ్ విరిగిపోవడం, మరో పక్క ఏరియన్ వార్లాన్స్ కడుపులోకి దిగబడి భయంకరమైన పెయిన్, దాన్ని లాగుదామంటే సరిగ్గా కనబడనివ్వకుండా అడ్డం వచ్చే హెల్మెట్. ఈ కన్ఫ్యూజన్ లోనే dunk ఆ ల్యాన్స్ ముక్కని కడుపులోంచి లాగేసరికి ఈలోగా అంతే స్పీడ్ గా ఏరియన్ కూడా ల్యాన్స్ కింద పడేసి మార్నింగ్ స్టార్ తీసి దాంతో dunk ముఖం మీద బలంగా కొడతాడు. ఆ దెబ్బకి dunk థండర్ మీద నుంచి కింద పడిపోవడంతో కింద బురదంతా హెల్మెట్ లోంచి కళ్ళలోకి వెళ్లడంతో మొత్తం బ్లాక్ గా మారిపోతుంది. అక్కడ dunk మొదటిసారి స్పృహ తప్పుతాడు. అప్పుడే అతనికి గతంలో జరిగిన అటువంటి మరో భయంకరమైన సిచ్యువేషన్ గుర్తొస్తుంది. ఆ ట్రాన్సిషన్, కలర్ గ్రేడింగ్ లో వేరియేషన్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయంటే థండర్ లాగే కింద పడిపోయి ఉన్న ఒక గుర్రం నాడాన్ని తీయడం కోసం యంగ్ dunk ట్రై చేస్తున్న సీన్ లోకి నన్నైతే వెంటనే లాక్కెళ్ళిపోయాయి. అది red grass field. First Blackfyre rebellion జరిగిన ఆ ప్లేస్ ఎక్కడుందో మార్టిన్ బుక్స్ లో క్లియర్ గా రాయలేదు, కానీ కింగ్స్ ల్యాండింగ్ కి దగ్గరగా ఉంటుంది అని మాత్రం మెన్షన్ చేశారు. అందుకే అక్కడ మనకి దూరంగా King's Landing Red Keep towers కనిపిస్తూ ఉంటాయి.
Dunk చుట్టూ శవాల గుట్టలు, ఇప్పట్లాగే స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్. ఆ గుర్రం కింద పడి ఉన్నది హై టవర్ కు చెందిన ఒక నోబుల్. చనిపోయినట్టుగా ఉన్న అతనికి స్పృహ రావడం, మా మా అంటూ తల్లిని తలుచుకుంటున్నాడో dunk ఏదైనా చెప్పాలనుకుంటున్నాడో అర్థం కాకపోవడం, dunk కి అతను బతికే అవకాశం లేదని తెలియడం వల్ల బహుశా అంతకు ముందు చేసిన ఎక్స్పీరియన్స్ తో మెర్సీ కిల్లింగ్ కి సిద్ధపడుతూ ఉండడం, అవన్నీ జరుగుతూ ఉండగా అప్పుడు వస్తుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి పేరు రేఫ్. బుక్స్ లో ఈ రేఫ్ అనే పేరుని మరో ఇద్దరు dunk చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ పేర్లని dunk ఒక ఫన్నీ స్టోరీగా ఎగ్ కి చెప్తాడు. అది కూడా Dunk and Egg third story the mystery knight లో. అందులో అతను ముగ్గురు అబ్బాయిల పేర్లు మెన్షన్ చేస్తాడు. వాళ్లే ఫేరెట్, రేఫ్, పుడ్డింగ్లు. ఒకసారి పుడ్డింగ్ రేఫ్లు ఛాలెంజ్ చేస్తే ఒక స్పైక్ కి కూర్చున్న తలను తీసి ఫేరెట్ కిందకు విసురుతాడు. గార్డ్స్ రావడంతో అందరూ పారిపోతే అక్కడే ఫ్రీజ్ అయి ఉన్న dunk చేతిలో వచ్చి అది పడుతుంది. అది తీసుకుని అతను పారిపోతాడు. తర్వాత అందరూ కలిసి ఆ తలతో ఫ్లీ బాటంలోని అమ్మాయిల్ని భయపెట్టి ఎంజాయ్ చేస్తారు. ఆ కథలో తన ఫ్రెండ్స్ ని లిటిల్ మాన్స్టర్స్ అని, అందరికంటే తను మరింత ఎక్కువని dunk ఎగ్కి చెప్తాడు. గాని అతను బహుశా వాళ్ళ కూడా తిరుగుతూ ఉండుండొచ్చు అంతే. ఆ స్టోరీలోని రేఫ్ అనే క్యారెక్టర్ని అమ్మాయిగా మార్చి షో కోసం మేకర్స్ ఒక బ్యాక్ స్టోరీ క్రియేట్ చేశారు. ఈ ఫ్లాష్ బ్యాక్ లో ఆ మూడు పేర్లు తప్ప మిగతా ఏది మార్టిన్ రాసింది కాదు. బ్రిలియన్సీ ఏంటంటే ఎందుకు ఏరియన్ టాన్సల్ ని హర్ట్ చేస్తున్నప్పుడు dunk ముందు వెనక ఆలోచించకుండా రియాక్ట్ అవుతాడు అన్న ప్రశ్నకి ఈ ఫ్లాష్ బ్యాక్ తో ఆన్సర్ చేశారు. రేఫ్ ని ఆ సిటీ వాచ్ కు చెందిన చెయ్యలేని గోల్డ్ క్లోక్ చంపేసినప్పుడు ఆమెను కాపాడలేదన్న గిల్ట్ dunk లో ఉండిపోయింది. ఆమె అతని ఫస్ట్ లవ్. టాన్సల్ కి dunk అట్రాక్ట్ అవడానికి వాళ్ళిద్దరికీ ఉన్న పోలికలు కూడా కారణం కావచ్చు. ట్రై చేస్తాడు గానీ చిన్నతనం నిస్సహాయత కారణంగా రేఫ్ ని కాపాడలేకపోయిన dunk కి టాన్సల్ ని మళ్ళీ అటువంటి సిచ్యువేషన్ లోనే చూసేసరికి చైల్డ్హుడ్ ట్రామా ట్రిగర్ అవుతుంది. అందుకే ఏమీ ఆలోచించకుండా ఏరియన్ మీద పడతాడు. ఇక మళ్ళీ ఫ్లాష్ బ్యాక్ లోకి వస్తే ఆ బ్లాక్ ఫైర్ రెబెలియన్ జరిగిన టైం కి చెందిన ఎన్నో ఎన్నో స్మాల్ డీటెయిల్స్ మనకు అందులో కనిపిస్తాయి. dunk అండ్ రేఫ్లు రెడ్ గ్రాస్ ఫీల్డ్ నుంచి నడుచుకుంటూ కింగ్స్ ల్యాండింగ్ కి వస్తున్న దారి Kings Road. Game of Thrones లో ఆర్యా ఎస్కేప్ అయ్యే సీన్ ని, బ్రియాన్ పాడ్రిక్ లు సాన్సాని వెతుక్కుంటూ వెళ్ళిన సీన్ ని అదే లొకేషన్ లో షూట్ చేశారు. రేఫ్ డంక్లు ఆ రోడ్ లో వెళ్తున్నప్పుడు వాళ్ళు చూసే ఒక శవాన్ని మూటగట్టి తీసుకెళ్తున్న గుర్రం మీద సిజిల్ హౌస్ స్టాక్ వర్త్ కి చెందింది. ఆ హౌస్ సిజిల్ ఒక ల్యాంబ్, దాన్ని కొద్దిగా షేప్ మార్చి గుర్రం మీద మూటగట్టిన శవం ఆ సిజిల్ ని తిరగేసినట్టుగా కనిపించేలా చూపించారు. హౌస్ స్టాక్ వర్త్ కి చెందిన ఒక సైనికుడు చనిపోతే అతని శవాన్ని అలా మూటగట్టి తమ ప్లేస్ కి తీసుకెళ్తూ ఉండుంటాడు ఇంకో సైనికుడు. బ్లాక్ ఫైర్ రెబెలియన్ తీసుకొచ్చిన యుద్ధ భారం అంతా ఆ సైనికుడి పోస్టర్ లో మనకు కనిపిస్తుంది. అక్కడే బ్లాక్ డ్రాగన్ పేరు కూడా dunk మెన్షన్ చేస్తాడు. బ్లాక్ డ్రాగన్ అంటే డామన్ బ్లాక్ ఫైర్. ఆ స్టోరీ మరోసారి చెప్పుకుందాం. మొత్తానికి టార్గేరియన్స్ బ్లాక్ డ్రాగన్ ని చంపేసి ఆ వార్ లో విన్ అయ్యారు. మనం ఎవరినైనా హర్ట్ చేస్తే వాళ్ళు మళ్ళీ మనల్ని హర్ట్ చేస్తారు, ఎవరు ఏది మర్చిపోరు అన్న ఆ వరల్డ్ కి చెందిన బ్రూటల్ నేచర్ ని ఆ అమ్మాయి చేత అలా క్యాజువల్ గా అక్కడ చెప్పించారు. మార్టిన్ స్టోరీని ఆనర్ చేస్తూ ఫేవరెట్ పుడ్డింగ్ల పేర్లు కూడా ఆ సీన్ లో యాడ్ చేశారు. ఇక అసలైన ఫ్లీ బాటమ్ అప్పుడు కనిపిస్తుంది. కింగ్స్ ల్యాండింగ్ లో పూర్ పీపుల్ ఉండే ప్లేస్ ని ఫ్లీ బాటమ్ అని పిలుస్తారు. house of the dragon లో డామన్ టార్గేరియన్ యంగ్ రెనేరాని అక్కడికి తీసుకెళ్లినప్పుడు మనం ఆ ఏరియాని చూస్తాం. నిజానికి డామన్ ఎక్కువగా అక్కడే ఉండేవాడని అతన్ని లార్డ్ ఫ్లీ బాటమ్ అని కూడా కొందరు వెటకారంగా పిలిచేవారు. ఇక మనం ఈ ఫ్లాష్ బ్యాక్ లో చూస్తే ఫ్లీ బాటమ్ మరింత డిస్టర్బింగ్ గా ఉంటుంది.
అసలే పేదరికం, పైగా యుద్ధం ముగిసిన టైం. అటువంటి ప్లేస్లో బ్రతుకుతున్న ఇద్దరు అనాథలు dunk రేఫ్లు. ఇద్దరు ప్రేమలో ఉన్నట్టుగా ఎస్సోస్లోని ఫ్రీ సిటీస్కి పారిపోవడానికి డబ్బులు పోగు చేసుకుంటున్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంటుంది. అక్కడ రేఫ్ను చంపే సిటీ వాచ్ గార్డ్ పేరు Alliser. House of the Dragon టైంలో డేమన్ సిటీ వాచ్ కి కమాండర్ గా ఉన్నప్పుడు వాళ్ళకి గోల్డ్ క్లోక్స్ ఇస్తాడు. ఈ ఆలిస్టర్ ఫేడ్ అయిపోయిన గోల్డ్ క్లోక్ వేసుకుని ఉండటం మనం చూడొచ్చు. అంత స్మాల్ డీటెయిల్ కూడా మేకర్స్ ఇక్కడ విజువలైజ్ చేశారు. అంటే ఎంత శ్రద్ధ పెట్టారో చూడండి. ఈ ఫ్లాష్ బ్యాక్ లో dunk చూపించే మదర్ సెంటిమెంట్ ని మళ్ళీ ఎపిసోడ్ పేరుతో కనెక్ట్ చేయొచ్చు. బుక్స్ లో అయితే dunk కి తన తల్లి ఎవరో తెలియదు. షోలో తెలుసో లేదో చెప్పకపోయినా అతను ఆమె కోసం ఎదురు చూస్తున్నట్టుగా పోర్ట్రే చేశారు. తనని అనాథగా వదిలి వెళ్లిపోయిన తల్లి మీద ఉన్న ప్రేమ అతనిలో ఇంకా నాశనం కాని ఇన్నోసెన్స్ ని రిప్రజెంట్ చేస్తుంది. చనిపోతున్న హై టవర్ నోబుల్ తల్లిని గుర్తు చేసుకోవడంతో కూడా dunk అందుకే కనెక్ట్ అవుతాడు. రేఫ్ని గార్డ్ చంపేశాక dunk అతని మీద పడేసరికి అతన్ని కూడా వాళ్ళు చంపేద్దామని చూసినప్పుడు వస్తాడు ఆర్లాన్. బాగా తాగేసి ఉన్న ఆర్లాన్ అప్పుడు సరిగ్గా ఎపిసోడ్ పేరుని మెన్షన్ చేస్తాడు. In the name of the mother leave the boy be అంటాడు. ఇక్కడ మదర్ సెవెన్ గాడ్స్ లోని మదర్. ఈ మదర్ ని యంగ్ అండ్ ఇన్నోసెంట్ పీపుల్ ని కాపాడే దేవతగా గుర్తు చేస్తూ ఆమె పేరు మీద వాళ్ళని కాపాడమంటూ నైట్హుడ్ హౌస్ లో ఒక ఓ ఉంటుంది. అలా ఒక ఆనరబుల్ నైట్ గా పిల్లవాడైన dunk ని కాపాడడం కోసం గార్డ్స్ ని చాలా క్రూయల్ గా చంపేస్తాడు ఆర్లాన్. అందుకే అప్పుడు మదర్ నేమ్ తలుచుకుంటాడు. ఆ తర్వాత dunk గాయంతో ఉన్న ఒక్క ఫ్రెండ్ ని పోగొట్టుకున్న బాధతో సఫర్ కావడం, ఆర్లాన్ ని చూసి అతను వెనకే వెళ్లడం, ఆ సీన్స్ అన్ని dunk వెనక అలాగే వచ్చిన ఎగ్ తో కనెక్ట్ చేశారు. మార్టిన్ రాసిన మరో డీటెయిల్ కూడా ఆ టైంలో చాలా సటిల్ గా చూపించారు. dunk ఆర్లాన్ వెనక వస్తున్నప్పుడు ఒక చిన్న హెల్మెట్ ని పెట్టుకుందామా వద్దా అని చూస్తాడు కదా, ఆ హెల్మెట్ ఆర్లాన్ మేనల్లుడు రోజర్ the. ఆర్లాన్ కి అప్పటి వరకు స్క్వైర్ గా ఉన్న Roger red grass field battle లో చనిపోతాడు. ఆర్లాన్ ఇంకా ఆ బాధలో మార్నింగ్ లోనే ఉంటాడు. అందుకే అంతగా తాగుతూ ఉంటాడు. ఆ కుర్రవాణ్ణి పూడ్చిపెట్టిన చోటే రెడ్ ఫ్లవర్స్ తో పాటుగా ఆ చిన్న హెల్మెట్ కూడా ఉంటుంది. అటువంటి పువ్వుల్నే ఆర్లాన్ చనిపోయినప్పుడు dunk అతని సమాధి మీద పెడతాడు. ఇంకో మిస్టీరియస్ డీటెయిల్ గా ఆర్లాన్ డొత్రాకీలో పాట పాడుతూ ఉంటాడు. అటు ఆర్లాన్ ని ఇటు ఎగ్ ని కనెక్ట్ చేస్తూ ఎగ్ ప్రెజెంట్ లోను ఆర్లాన్ పాస్ట్ లోను గెటప్ అని అరుస్తూ ఉంటే dunk స్పృహలోకి వస్తాడు. అప్పుడే ఏరియన్తో బ్రూటల్ కాంబాట్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఎంత డర్టీగా ఉన్నా ఆ ఫ్లాష్ బ్యాక్ లోని కలర్స్ కి ఈ కాంబాట్ టైంలో కనిపించే కలర్స్ కి చాలా కాంట్రాస్ట్ ఉంటుంది. అది చూడడానికి మీనింగ్ఫుల్ గా ఉంది. బహుశా dunk ఆలోచనల్లోని ఆ ఇరవై నిమిషాల ఫ్లాష్ బ్యాక్ రియల్ టైంలో రెండు సెకండ్లు కూడా ఉండుండకపోవచ్చు. dunk మెలకు వస్తూనే ఏరియన్ అతన్ని మళ్ళీ మార్నింగ్ స్టార్తో కొడతాడు. అది సరిపోదన్నట్టు గుర్రం మీద వెళ్తూ మేకార్ కూడా అతన్ని మరోసారి కొట్టేసరికి dunk కింద పడిపోతాడు. ఆ టైంలో ఎగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వాళ్ళ కాంబాట్ మనకు కనిపిస్తూ ఉంటుంది. dunk తన బలంతో ఏరియన్ని డామినేట్ చేయాలని ట్రై చేస్తున్నప్పుడు ఏరియన్ తన దగ్గర ఉన్న వెపన్స్ అడ్వాంటేజ్తో dunk ని చాకుతో పొడిచి పొడిచి పైచేయి అయినప్పుడు గుర్రం మీద వెళ్తూ రేమన్ ఫాసవే ఏరియన్ ని కొడతాడు. అలా కొట్టేసి వెళ్తూ అతను తన కజిన్ స్టెఫాన్ తో ఢీ కొట్టడం కనిపిస్తుంది. ఏరియన్ dunk ను పొడుస్తూనే ఉండే ఆ బ్రూటల్ సీక్వెన్స్ అటు ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇటు dunk పాయింట్ ఆఫ్ వ్యూ మధ్య షిఫ్ట్ అవుతూ మాక్సిమం ఎఫెక్ట్ క్రియేట్ చేస్తుంది. ఏరియన్ కంట్లో పడవడంతో dunk హెల్మెట్ తీసేస్తాడు. అప్పుడు అతను నైట్ dunk గా కాక ఫ్లీ బాటమ్ లో dunk గా మారిపోతాడు. అప్పటి తన సర్వైవల్ ఇన్స్టింక్ట్స్ ని, మొండి బలాన్ని ఉపయోగిస్తాడు. మార్టిన్ బుక్స్ లో అలా అని క్లియర్ గా రాశారు. అప్పుడే ఫుల్ ప్రొటెక్టివ్ గేర్ లో ఉన్న ఏరియన్ బాడీలోని అన్గార్డెడ్ ప్లేస్ అయిన ఇన్నర్ థై దగ్గర అటాక్ చేస్తాడు dunk. ఆ టైంకి మేకార్ రాబిన్ రైజ్లింగ్ ని మేస్ తో కొట్టి లోనెల్ బరాతియన్ గుర్రాన్ని ల్యాన్స్ తో పొడిచి కింద పడేసి my boy అని అరుస్తూ ఏరియన్ దగ్గరికి రావడానికి ట్రై చేస్తాడు. ఈలోగా రాబిన్ లోనెల్లు అతన్ని పట్టుకుని లాక్కెళ్ళిపోతారు. ఆ గాయంతోనే ఏరియన్ డౌన్ ఫాల్ మొదలవుతుంది. ఆ దెబ్బతో తన పని అయిపోయిందని ఏరియన్ కి అర్థమవుతుంది. కానీ అప్పటికే సివియర్ గా హర్ట్ అయి ఉన్న dunk కాసేపు ప్రాణం పోయినట్టుగా పడిపోయి మళ్ళీ ఎగ్ అరిచేసరికి చివరి నిమిషంలో లేస్తాడు. అతను చనిపోయాడని అందరూ అనుకోవడం, ఎగ్ మాత్రం హోప్ పోగొట్టుకోకుండా అతన్ని లేవమని అరుస్తూనే ఉండటం ఆ సీన్ చాలా ఎమోషనల్ గా ఉంటుంది. ఇదంతా బుక్స్ లో లేదు. ఏ సెన్సెస్ సరిగ్గా పనిచేయకపోయినా పిచ్చి బలంతో ఏరియన్ మీద పడిన dunk అతని షీల్డ్ తోనే అతని హెల్మెట్ ని చితక్కొడతాడు. ఈ నోబుల్స్ వాడే వైజర్స్ ఎంత డెలికేట్ గా ఉంటాయో స్టీలీపేట్ చెప్పడం గుర్తొస్తుంది బుక్స్ లో అయితే dunk, అందుకే దాన్ని అటాక్ చేస్తాడు. బుక్స్ లో అయితే dunk ఇంత తీవ్రంగా గాయపడి ఉండడు. అలా ఏరియన్ని చితక్కొట్టి కాలు పట్టుకుని ఈడ్చుకెళ్లి ఓడిపోయానని చెప్పించడం బుక్స్ లో లాగే ఉంటుంది. ఆ తర్వాత dunk ని రేమన్ స్టీలీపేట్లో ఒక చోటుకి తీసుకెళ్లడం, అక్కడికి బేలార్ రావడం, గాయం మీద వైన్ పోయాలని సలహా చెప్పడం, మాస్టర్ ని పంపిస్తానని అనడం, ఇంతలో dunk తన్ని సర్వీస్ లోకి తీసుకోమని బేలార్ని అడగడం, బేలార్ ఒప్పుకోవడం, తన హెల్మ్ రిమూవ్ చేయడానికి బేలార్ రేమన్ ని హెల్ప్ అడగడం, రేమన్ ఒక్కడు తీయలేక స్టీలీపేట్ ని పిలవడం, బహుశా మేకార్ తన మేస్తో కొట్టుంటాడని బేలార్ అనడం, హెల్మెట్ రిమూవ్ చేసేసరికి బేలార్ తల వెనుక భాగం లేకపోవడం, అతను దాన్ని చేత్తో తడిమి చూసుకుని కింద పడిపోవడం, పడిపోతున్న బేలార్ని dunk పట్టుకోవడం, ఇదంతా సేమ్ బుక్స్ లో లాగే జరుగుతుంది. కానీ బుక్స్ లో dunk బేలార్కి గానీ ఎవరికైనా గానీ సారీ చెప్పడు. గెటప్ గెటప్ అని అరుస్తూ స్పృహ తప్పిపోతాడు. ఇక్కడ బేలార్ బ్రతుకుతాడా లేదా అన్న అనుమానం ఇక ఎవరికీ ఉండకపోవచ్చు. ఇదే డేరాన్ ప్రాఫెసీ నిజమైన సందర్భం. ఒక అతిపెద్ద డ్రాగన్ dunk మీద చచ్చిపడి ఉంటుందనే ప్రాఫెసీ. బేలార్ కీర్తి ప్రతిష్టలు ఎంత ఎక్కువ అంటే అతన్ని ఆ అతిపెద్ద డ్రాగన్ అనుకోవచ్చు. చంపింది dunk కాకపోయినా అతను dunk చేతుల్లో చనిపోతాడు. dunk మాత్రం బ్రతికే ఉంటాడు. అలా ప్రాఫెసీని గుర్తు చేసే ట్విస్ట్ తో ఈ ఎపిసోడ్ పూర్తవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ ప్రివ్యూ కూడా ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. అందులో ఇక యాక్షన్ ఏ ఉండదు. జస్ట్ స్టోరీని కంక్లూడ్ చేసి dunk అండ్ డగ్ల జర్నీ స్టార్ట్ అవడం చూపిస్తారు. అది ఎలా ఉంటుందో వేరే షార్ట్ లో చెప్తాను. ఇక ఈ కాంబాట్ అంతా జస్ట్ dunk పాయింట్ ఆఫ్ వ్యూలో ఏరియన్ తో జరిగే పార్ట్నే చూపిస్తుంది. మరి మిగతా ఛాంపియన్స్ ఎవరు ఎవరితో పోరాడారు, ఎవరు బ్రతికారు, ఎవరు చనిపోయారు, డేరాన్ ఏరియన్లు ఏమయ్యారు, బేలార్ని కొట్టింది మేకారేనా, అంత ప్రొటెక్టివ్ గా ఉండే టార్గేరియన్ గేర్ హెల్మెట్ లో ఉన్నా కూడా బేలార్కి ఎందుకు అంత పెద్ద దెబ్బ తగిలింది లాంటి విషయాలతో పాటుగా గ్రీన్ బాయ్స్ అంటే ఎవరు, బుక్స్ కి షోకి ఉన్న స్టోరీ డిఫరెన్సెస్ ఏంటి, ఇంకా ఫ్లాష్ బ్యాక్ లో కనిపించే సటిల్ డీటెయిల్స్ ఏంటి, ఇవన్నీ కూడా షార్ట్స్ గా పెడుతూ ఉంటాను, చూడండి.